మొన్న మేము సింగపూర్కి వెళ్ళి తిరిగి వచ్చాం అక్కడ స్పోర్ట్స్ యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు కూడా గోపిచంద్ గారు అక్కడ ఉన్నారు మేము మాట్లాడదు ఆ దేశంలోనే ఒక మెచ్చుకునేది ఏంటంటే సోషల్ హార్మోనీ క్రియేట్ చేసేదానికి అందరు కలిసి ఉండేదానికి అద్భుతంగా ప్రయత్నిస్తారు అది చాలా చాలా అవసరం అందరికి అద్భుతమైన అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది వేదిక మిన్న అనేక మంది రాజకీయ నాయకులు ఉన్నారు స్పోర్ట్స్ ఎమినెంట్ స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఉన్నారు వాస్తవంగా చెప్పాలంటే ఐఎమ్ ఫ్యాన్ ఆఫ్ ఆల్ ద స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఆన్ దిస్ డయాస్ నేను ఎప్పుడైనా వాళ్ళ స్పోర్ట్స్ పేజ్ తిప్పి వాళ్ళు సాధించిన విజయాలు చూసినా అంటే పోరాడిన విధానం చూసినప్పుడు చాలా గర్వపడతా ఎస్ తెలుగు వాళ్ళు వచ్చారు అక్కడ ఉన్నారు అని గర్వంగా నేను ఫీల్ అవుతాను సానిస్ ఐఎమ్ బిగ్ ఫ్యాన్ ఆఫ్ ఆల్ ద స్పోర్ట్స్ పర్సన్ ఆన్ ద డయాస్ చాలా మందికి తెలుసు ఐఎమ్ గ్రేట్ సపోర్టర్ యాజ్ అ గవర్నమెంట్ అండ్ పర్సనలీ యాజ్ లోకేష్ ఐ విల్ గో అవుట్ ఆఫ్ ది వే టు పర్సనలీ సపోర్ట్ ఆల్ ఆఫ్ యూ అండ్ ఆల్ ద యంగ్స్టర్స్ హియర్ బట్ నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే పట్టుదల మనలో ఉండాలి ఫైర్ మనలో ఉండాలి అప్పుడే మనం అనుకుని మనం సాధించగలుగుతాం జీవితంలో సక్సెస్ ఈజీగా రాదు కానీ వెనకాల అనేక ఫెయిల్యూర్స్ ఉంటాయి హంపి గారు ఇప్పుడే మాట్లాడుతూ నేను చెప్పారు చాలా మంది ఒక దశలో పిల్లలు పుట్టిన తర్వాత రైట్ ఆఫ్ చేస్తారు లేదంటే ఒక్క ఫెయిల్యూర్ వస్తే ఇంకా అయిపోయింది ఎందుకు నీ వల్ల అవదలేని చాలా తేలిక తీస్తారు కానీ అది మనం ఎప్పుడు ఆపకూడదు వాళ్ళకి గుణపాఠం చెప్పాలి అన్న సంకల్పం మనందరిలో ఉండాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరూ కోరుతున్నాం నే కి గుణపాఠం మీరు చెప్పాలి